భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ kolaanand నేతృత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలోని ఓబీసీ మోర్చా నేతలతో కలిసి శ్రీకాళహస్తి పట్టణంలో కోలాహలంగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా kolaanand మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే కుల వ్యతిరేక సంఘ సంస్కర్త మరియు రచయిత. పూలే అంటరానితనం నిర్మూలన కోసం అహర్నిశలు పనిచేశారని kolaanand తెలియజేశారు. నియోజకవర్గంలో వాడవాడలా బీజేపీ నాయకులు, కార్యకర్తలు జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఘనంగా 198వ జయంతి సందర్భంగా ఆయనకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం నాయకులకు, కార్యకర్తలకు, విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ kolaanand తో పాటు జిల్లా కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కో కన్వీనర్ మేళగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా సభ్యులు ఎస్వి రమణ, జిల్లా ఉపాధ్యక్షులు పెద్దపాలెం రవి ఆచారి, మండల అధ్యక్షులు వేడం కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
1827 ఏప్రిల్ 11వ తారీఖున జన్మించినటువంటి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి ఈరోజు. ఆయన యొక్క జయంతిని దేశవ్యాప్తంగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే ఈ దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తులు, అణగారిన బీసీ కులానికి సంబంధించి ఆ రోజుల్లోనే బీసీలంతా కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అన్ని రంగాల్లో వాళ్ళ నైపుణ్యత కావాలా, వాళ్ళకి అందరూ కూడా న్యాయం జరగాల అన్న ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమాలు చేసి జ్యోతిరావు పూలే గారు బీసీలకంతా కూడా చట్టపరమైన హక్కులు కూడా కల్పించినటువంటి పరిస్థితి మనం ఈ రోజు కూడా అంటే 198 సంవత్సరాలకు కూడా ఆయన గుర్తించుకొని మనం ఈరోజు ఆయన జయంతిని ఇంత వేడుకగా జరుపుకుంటున్నామంటే దాని వెనక ఆయన ఎంత త్యాగాలు చేశాడు, ఎంత కష్టపడ్డాడు, ఈ యొక్క బీసీ కులాలకి భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఏ రకంగా ఆయన ముందుకొచ్చి ఉద్యమాలు చేసినాడు అన్నటువంటిది చరిత్ర చెబుతుంది. కాబట్టి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలో మరి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా మా యొక్క పార్టీ ఆదేశంతో జెండా ఆవిష్కరణ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఆయన యొక్క చిత్రపటానికి జోహార్లు అర్పించి మరి పిల్లలందరూ కూడా స్వీట్స్ అదే రకంగా బిస్కెట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.